National Telugu media breaking news. కామారెడ్డిలో భారీ వర్షాలు, పలు ప్రాంతాలు జలమయం. కామారెడ్డి జిల్లా కేంద్రం: జిల్లాలో కురిసిన భారీ వర్షాలు సాధారణ జీవితాన్ని దెబ్బతీశాయి. కామారెడ్డి పట్టణంలోని జీఆర్ కాలనీలో నీరు ముంచెత్తి ఇళ్లలోకి చేరింది. గ్రౌండ్ ఫ్లోర్ వరకు నీటి మునిగిపోయిందని కాలనీ వాసులు ఆందోళన వ్యక్తం చేశారు. అధికారులు వెంటనే సహాయక చర్యలు చేపట్టి తమను రక్షించాలని ప్రజలు వేడుకుంటున్నారు. ఎల్లారెడ్డి నియోజకవర్గం, నాగిరెడ్డిపేట్: తీవ్ర వర్షాల కారణంగా గ్రామంలోని వాగులు, చెరువులు పొంగిపొర్లడంతో బాయ్స్ హాస్టల్ నీట మునిగిపోయింది. హాస్టల్లో ఉన్న విద్యార్థులు వరద నీటిలో చిక్కుకుని భయాందోళనకు గురయ్యారు. స్థానిక ప్రజలు, తల్లిదండ్రులు ఆందోళన చెందుతుండగా, రెవెన్యూ సిబ్బంది, పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని విద్యార్థులను సురక్షిత ప్రాంతాలకు తరలించే చర్యలు చేపడుతున్నారు. కామారెడ్డి పట్టణం సహా గ్రామీణ ప్రాంతాల్లో కూడా వర్షాలు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తున్నాయి. ప్రజలు సహాయక చర్యలను వేగవంతం చేయాలని అధికారులను కోరుతున్నారు.